నమస్కారం. జై శ్రీమన్నారాయణ. నాలుక అంచు ఏమిటో చూద్దాం. మన శరీరంలో అనేక ఇంద్రియాలున్నాయి. వాటిలో కొన్నింటిని కర్మేంద్రియాలు అని, కొన్నింటిని జ్ఞానేంద్రియాలు అని అంటున్నారు. అంటే జ్ఞానాన్ని పొందే అవయవాలను జ్ఞానేంద్రియాలు అని, అవి అందజేసిన జ్ఞానం ప్రకారం పనిచేసే ఇంద్రియాలను కర్మేంద్రియాలు అంటున్నారు. వీటిలో వాక్కు అనేది ముఖ్యమైన ఇంద్రియం. వాక్కు అంటే మాట. మన నాలుకతో మాట్లాడతాం, అనేక అక్షరాలను ఉచ్చరిస్తాం. ఇలా మాట్లాడడానికి ఉపయోగపడే ఇంద్రియం నాలుక. దానిని వాగింద్రియం అంటారు. నాలుక మొత్తం మాట్లాడడానికి ఉపయోగపడదు. ఎక్కడ అక్షరాలు పుడతాయో ఆ భాగం నాలుక లోపలి భాగంలో, అంటే గొంతు దగ్గరగా ఉంటుంది. ఆ భాగమే మనం మాట్లాడడానికి ఆధారం. నాలుక రుచిని తెలియచేయడం వల్ల ఇది జ్ఞానేంద్రియం కూడా అవుతుంది. దీనిని రసనేంద్రియం అంటారు. నాలుకతో మాట్లాడితే అది కర్మేంద్రియం, నాలుకతో రుచి చూస్తే రసనేంద్రియం. గొంతు నుంచి నాలుక బయలుదేరే ప్రాంతాన్ని జిహ్వమూలం అంటారు. రసనేంద్రియం నాలుక చివరి భాగంలో ఉంటుంది. ఓ పాయసము, చక్కెర పొంగలో, కారంగా ఏదైనా తినేటప్పుడు దాని రుచి నాలుక చివరి భాగానికి తెలుస్తుంది. దాన్ని టేస్ట్ బడ్స్ అంటారు. మన పెద్దవాళ్ళు తినేటప్పుడు ఎంగిలి చేసి తినకు అంటారు.